చలపతి గారు చెప్పినట్లుగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన సెక్రటరీ ధనంజయ రెడ్డి గారు నన్ను పిలిచారు. బుచ్చిరెడ్డిపాళెం, కోవూరు మున్సిపాలిటీలు చేయమని చెప్పి లెటర్ పెట్టాను జగన్ గారికి. ఒకటి ఇస్తాను అని అంటే బుచ్చిరెడ్డిపాళెం ఇవ్వమని అడిగాను. కోవూరు కూడా ఇవ్వచ్చు, కానీ ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ మీకు రావు మున్సిపాలిటీలు అయితే, అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోతాయి ప్రసన్న వద్దు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే బుచ్చి చేశారు. పద్దెనిమిది మందిని గెలిపించారు. ఆ రెండు వార్డులు కూడా మనమే గెలుచుండే వాళ్ళం. కాకపోతే మన పార్టీ వాళ్ళే వెన్నుపోటు పొడిచి ఆ రెండు ఓడించారు. ఆ రెండు కూడా మనమే గెలుచుండేవాళ్ళం. ఈ పద్దెనిమిది మందిలో పన్నెండు మంది వెళ్ళిపోయినారు, ఆరుగురు ఉన్నారు. చలపతి గారు ఆరుగురిని అభినందిస్తున్నానని చెప్పాడు. నేనైతే ఆరుగురు పాదాలకి నేను నమస్కరిస్తా ఉన్నా. ఎంతో డబ్బులు ఆఫర్ చేశారు, వాళ్ళు వెళ్ళలేదు. మేము ఫ్యాన్ గుర్తు మీద గెలిచాం, ప్రసన్న టికెట్లు ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ మీద పెట్టుకొని మేము గెలిచామని నిజాయితీగా చిత్తశుద్ధితో నిలబడ్డారు. ఆ విధంగా ఉండాలి. ఐదు సంవత్సరాల్లో అధికారం లేకపోతే ఉండలేమా? అధికారంలోనే ఉండాలనా? ఆ వెళ్ళిపోయిన పన్నెండు మందిని అడుగుతున్నా, ప్రసన్న కుమార్ రెడ్డి మీకు ఏం ద్రోహం చేశాడు? మీరు ఏ పార్టీ గుర్తు మీద గెలిచారు? సైకిల్ మీద గెలిచారా? ఫ్యాన్ మీద గెలిచారా? అసలు బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ అనేది కాకపోతే మీరు కౌన్సిలర్స్, చైర్పర్సన్ అయి ఉండేవాళ్ళ అని అడుగుతున్నాను. సుప్రజమ్మ కూడా నాకు బిడ్డతో సమానం. మీరు ఆ పని చేయొచ్చా అని అడుగుతా ఉన్నాను. ఏం అధికారం లేకపోతే ఏమి? ప్రజల ఆశీర్వాదం మనకు ఉంది కదా, ఫైట్ చేస్తాం కదా. ఇప్పుడు ఆరుగురు ఫైట్ చేస్తున్నారు మున్సిపల్ మీటింగ్స్ లో. ఏం అంత దిగజారిపోవాల్సిన అవసరం ఏముంది? పన్నెండు మంది వెళ్ళిపోయినారు, నికరంగా ఆరు మంది పార్టీని నమ్ముకొని ఉన్నారు.